సిద్దిపేట జిల్లాలోని కోర్టులలో పదహారు వేల ఆరు వందల నలభై రెండు కేసులు పెండింగ్ లో ఉన్నట్టు జిల్లా అడిషనల్ న్యాయమూర్తి జయప్రసాద్ తెలిపారు. శనివారం సిద్దిపేట జిల్లా కోర్టు ప్రాంగణంలో స్పెషల్ లోక్ అదాలత్ నిర్వహించారు. లోక్ అదాలత్ లో కాంపౌండబుల్ కేసులు పరిష్కారం అవుతాయన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో నిందితులకు పదివేల జరిమానా, జైలు శిక్షలు వేయడం జరుగుతుందని న్యాయమూర్తులు తెలుపుతున్నారు.
ఎవ్రీబడి, గౌరవనీయులు ప్రధాన న్యాయమూర్తి గారు, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ సెక్రటరీ గారు మరియు ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్ సాధన గారు మరియు అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జ్ తరుణి గారు, Bar Association President, Additional Superintendent of Police, అందరూ అధికారులు, అనధికారులు, ముఖ్యంగా న్యాయవాద మిత్రులు అందరూ కూడా ఈ ప్రత్యేక ఆ, లోక్ అదాలత్ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు గత పదిహేను రోజులుగా హైకోర్టు వారి సూచనల మేరకు ఈ ప్రత్యేక లోక్ అదాలత్ను విజయవంతంగా నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో అధికారులు, న్యాయాధికారులు, న్యాయవాదులు అందరం కూడా కలిసి కృషి చేస్తూ ఉన్నాము. దాదాపు out of sixteen hundred and six hundred sixteen thousand six hundred and forty two cases pending cases ఉన్నాయి. వాటిలో two thousand five fifty five cases identify చేయడం జరిగింది. అందులో compoundable cases twelve hundred and ninety. వీటిలో మనం ఇప్పటివరకు ఒక వెయ్యి పది కేసులలో నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. ఈ ఒక వెయ్యి పది కేసులలోనే కాకుండా ఇంకా చాలా కేసులలో ఈ రోజు వరకు కోర్టు వివిధ జిల్లాలో మొత్తంలో ఉన్నటువంటి వివిధ కోర్టుల దగ్గరికి కక్షిదారులు compoundable criminal cases, civil cases, matrimonial cases, అన్ని కేసెస్లో వచ్చి మరి శాంతియుతంగా వాళ్ళ యొక్క సమస్యలను, కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసులను పరిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు ప్రత్యేకంగా మరి ఆ, న్యాయవాదులు, పోలీసు వాళ్ళు, అంతేకాకుండా బ్యాంకుకి సంబంధించినటువంటి అఫీషియల్స్, ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్ సంబంధించినటువంటి ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి మనం మాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ ఈరోజు ప్రత్యేక లోక్ అదాలత్లో హైకోర్టు వారి యొక్క సూచనల మేరకు, మా ప్రధాన న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో వారి సలహా సూచనల మేరకు పెద్ద ఎత్తున కేసులను పరిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ విషయంలో వచ్చినట్లయితే ఈ మధ్య కాలంలో పోలీసు వాళ్ళు ఆ, చాలా కేసెస్లో వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి దాదాపు పదివేల రూపాయల వరకు కూడా మరి చట్ట ప్రకారం వాళ్లకు జరిమానా విధించడం జరుగుతూ ఉన్నది. ఈ ఈ పరిస్థితి తెచ్చుకోకుండా అందరూ కూడా మరి జాగ్రత్తతోటి, ఆ, సంయమనంతో, మరి వాళ్ళు బాధ్యతాయుతంగా మెలిగి ఈ సమస్యలను పరిష్కరించుకోవాలి. ఇంతవరకు కూడా తెచ్చుకోకుండా బాగుంటుంది అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరొకసారి అందరు కూడా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు కూడా ఈ యొక్క ప్రత్యేక ఆ, లోక్ అదాలత్ విజయవంతం చేస్తారని చెప్పి అందరికి కూడా నేను ఆ, ప్రార్థిస్తా ఉన్నాను. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన న్యాయమూర్తి గారికి. ఆ, అటువంటి విషయం ఏంటంటే, ఇంతకుముందు చెప్పినట్లుగా మనకు ఆ, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో పదివేల రూపాయల వరకు జరిమానా విధించడం జరుగుతుంది, పోలీసు వాళ్ళను పట్టుకొని క్రో- కోర్టు దగ్గర ప్రొడ్యూస్ చేసినట్లయితే. ఈ రోజు ప్రత్యేక ఆ, లోక్ అదాలత్ సందర్భంగా కేవలం ఆ, అంటే ఆ యొక్క ఆ, ఫైన్ పదివేల రూపాయలు ఉన్నప్పటికీ కూడా మరి ఆ, జైలు విషయానికి వచ్చినట్లయితే తగ్గిస్తూ కేవలం ఒక టూ are three days విధించడం జరుగుతుందని చెప్పి ప్రత్యేకంగా ఈ రోజు మటుకు అని చెప్పి తెలియజేశారు ప్రధాన న్యాయమూర్తి గారు. ఈ యొక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి నేను విన్నవిస్తా ఉన్నాను. మేడం, విన్నవిస్తాను.